పదివేల ఆరు వందల ఓట్లున్న పులివెందుల జెడ్పీటీసీ నెక్స్ట్ సంవత్సరం డ్యూరేషన్ మాత్రమే ఉంది. ఆ జెడ్పీటీసీ ఎన్నిక గెలవడం కోసం అధికార పార్టీ పులివెందుల్లో చేస్తున్నటువంటి దారుణాలు, దౌర్జన్యాలు, రాజ్యాంగ వ్యతిరేక నిర్ణయాలు వాళ్లకు పూర్తిగా ఎలక్షన్ కమిషన్ వత్తాసు పలకడం కాదు, పులివెందుల జెడ్పీటీసీలో కూడా ఎలక్షన్ కమిషన్ టీడీపీతోనే పొత్తు పెట్టుకున్నట్లున్నారు. రాత్రికి రాత్రి పోలింగ్ బూతులు మార్చేస్తామని చెప్పి ఇష్టరీతిన నిర్ణయం తీసుకోవడం, హత్యా ప్రయత్నాలు, ఫంక్షన్ హాల్ల మీద చొరబడి కొట్టడాలు, రోడ్లకు కార్లు కా రోడ్ల మీద కార్లకు కార్లు అడ్డపెట్టి కొట్టడాలు, హింస, పోలీసుల ఎటకారాలు, తలకాయలు లేసిపోయేటివంటూ పత్యాపారాలంటూ పోలీసుల ఎటకారాలు, ఉల్టా పోలీసులే దాడి చేయించుకున్న వాళ్ళ మీద కేసులు, హత్య ఏమంటారు హత్య నుంచి తప్పించుకున్న వాళ్ళ మీద కేసులు, ఇన్ని దారుణాలు అసలు పులివెందుల్లో ఈ మధ్యకాలంలో ఎప్పుడు ఇటువంటివి చూడను కూడా చూడలేదు. ఇవన్నీ చూసిన తర్వాత రాష్ట్ర ప్రజలకు ఒక మాట చెప్పాలనిపించింది. పులివెందుల ఈ పేరు గుర్తుపెట్టుకోండి, ఇప్పుడు జరుగుతున్నవన్నీ కూడా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే భవిష్యత్తులో అధికారం మారితే భవిష్యత్తులో అధికారం మారితే మళ్ళీ చాలా మాట్లాడుకోవాల్సి ఉంటుందేమో అప్పుడు. ఇప్పుడు దాడులు, దౌర్జన్యాలు, హత్యా ప్రయత్నాలు, విచ్చలవిడితనం, ఇప్పుడు దానికి మద్దతు ఇస్తున్న వాళ్ళు రేపు ప్రభుత్వం మారిన తర్వాత అప్పుడు గోల పెడతారు చూడండి, అప్పుడు చెప్పు తీసుకొని కొట్టండి వెళ్ళి. ఎందుకంటే ఇప్పుడు ఏ జెడ్పీటీసీకి అయితే ఇప్పుడు ఎన్నిక జరుగుతుందో ఆ పరిధిలో పది పన్నెండు శాతం ఓటు బ్యాంకు లేని వాళ్ళు, ఎనభై ఐదు నుంచి తొంభై శాతం ఓటు బ్యాంకు ఉన్న వాళ్ళ మీద హత్యా ప్రయత్నాలు చేస్తూ ఉంటే, దాడులు చేస్తూ ఉంటే, పోలీసులను ప్రభుత్వాన్ని అడ్డు పెట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి టీడీపీ నాయకత్వం మన వెనక ఉంది అని చెప్పి పది పర్సెంట్ ఓటు బ్యాంకు ఉన్న వాళ్ళు తొంభై పర్సెంట్ ఓటు బ్యాంకు ఉన్న వాళ్ళ మీద దాడులు చేస్తే, రేపు అధికారం మారితే తొంభై పర్సెంట్ బలం ఉన్న వాళ్ళు పది పర్సెంట్ ఉన్న వాళ్ళ మీద దాడి చేస్తే, అదేదో సినిమాలో డైలాగ్ ఉంటుందే, దండయాత్ర దండయాత్ర ఇది దయాగాడి దండయాత్ర అని, అట్లే ఉంటుంది పరిస్థితి. పది పర్సెంట్ ఉన్న వాళ్ళు తొంభై పర్సెంట్ ఉన్న వాళ్ళ మీద, ఓటు బ్యాంకు ఉన్న వాళ్ళ మీద ఇంత విచ్చలవిడితనం ఉంటే, రేపు అధికారం పడితే అదే తొంభై పర్సెంట్ వీళ్ళ మీద పడితే ఎట్లుంటుంది పరిస్థితి? అప్పుడు జగన్ రాక్షసత్వం, జగన్ ఓ రౌడీయిజం, పులివెందుల రౌడీయిజం, పులివెందుల సంస్కృతి ఇప్పుడు గుర్తుకు రాలేదు ఎవరికి. ఇప్పుడు ఎవరు సంస్కృతుల గురించి మాట్లాడారు? ప్రశాంతంగా ఉన్న పులివెందులను నాశనం చేస్తున్నారు కదా.
ఎంత దారుణం. ఇప్పుడు ఈ వీళ్ళు ఏ నల్లపరెడ్డిపల్లె చుట్టూ మేజర్ పంచాయతీ చుట్టూ పోలింగ్ బూతులు మార్చి నానా రకాలుగా డ్రామాలు ఆడుతూ ఉన్నారు. అదే నల్లపురెడ్డిపల్లె మేజర్ పంచాయతీలో మన జగన్మోహన్ రెడ్డి గారికి ఆ ఆ మేజర్ పంచాయతీలో రెండున్నర వేల ఓట్లుంటే రెండు వేల రెండు వందలు మూడు రెండు వేల మూడు వందలు పోలైతే జగన్ గారికి మొన్న ఎన్నికల్లో ఎమ్మెల్యేగా పోటీ చేశారు కదా, ఎన్నికల్లో ఒక జగన్ గారికి పంతొమ్మిది వందల యాభై ఓట్లు దగ్గర దగ్గర మెజారిటీ మెజారిటీని అన్ని వచ్చాయి. రెండు వేల మూడు వందల ఓట్ల కొంచెం అటు ఇటు పోలైతే జగన్ మెజారిటీని పంతొమ్మిది వందల యాభై. మరి మిగతా వాళ్ళ బలం ఏంటి? మిగతా వాళ్ళ బలం ఏంటి? నాకు నాకు అసలు అర్థం కాని విషయం ఏంటి అంటే, ఉడ్డా నలుగురు పది పన్నెండు పర్సెంట్కు మించి లేని వాళ్ళు ఎవరినో అండ చూసుకొని ఎవరిదో సపోర్ట్ తీసుకొని ఎవరో వీళ్ళను పావులుగా వాడుకుంటుంటే ఇంత రెచ్చిపోతూ ఉంటే, రేపు అటు సైడ్ వాళ్ళు ఇదే వ్యవస్థలను ఇదే ప్రభుత్వాలను అంత తొంభై పర్సెంట్ ఉన్న వాళ్ళు అడ్డు పెట్టుకుంటే ఎక్కడుండాలి వీళ్ళు? ఆ పరిస్థితిని ఎవరు కోరుకోవట్లే, ఆ పరిస్థితిని ఎవరు సమర్థించరు, అది వేరే విషయం. ఇప్పుడు తల మీద కత్తిపోటు వేయించుకున్న వాళ్ళు వాళ్ళు ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటే, ఇప్పుడు కార్ల మీద దాడులు చేయించుకున్న వాళ్ళు రేపు కార్ల మీద దాడులు చేయాలనుకుంటే, ఇప్పుడు విపరీతంగా దెబ్బలు తిన్న వాళ్ళు రేపు అదే దెబ్బ పడితే, పది పర్సెంట్ ఉన్న వాళ్ళు తొంభై పర్సెంట్ మీద దెబ్బలు వేస్తే, తొంభై పర్సెంట్ ఉన్న వాళ్ళు పది పర్సెంట్ మీద దెబ్బలు వేస్తే ఎట్లుంటుంది? అప్పుడు టీవీ ఛానళ్ళు ఉన్నాయి, పత్రికలు ఉన్నాయి, గోల పెడదాం ఘోష పెడదాం. అందుకే అంటూ ఉన్నా, పులివెందుల ఇప్పుడు జరుగుతున్నటువంటి ఇవన్నీ గుర్తుపెట్టుకోండి, భవిష్యత్తులో మళ్ళీ మాట్లాడుకోవాల్సిన అవసరం రావచ్చేమో. ఎప్పుడైనా అధికారం ఉంది కదా అని చెప్పి దాన్ని అడ్డు పెట్టుకొని, పోలీసులు ఉన్నారు కదా డైరెక్ట్గా పచ్చ చొక్కాలు ఒకటే తక్కువ అయ్యాయి, వాళ్ళు ఆల్మోస్ట్ అవే వేసుకొని ఉన్నారు కదా, వాళ్ళని అడ్డు పెట్టుకొని ఏవైనా చేద్దాం అనుకుంటే కాలం ఈరోజు కాకుండా రేపు కాకుండా ఐదేళ్ళు కాకుండా పదేళ్ళు కాకుండా ఎప్పుడైనా కాలం మారకుండా ఉంటుందా? అధికారాలు శాశ్వతమా? ఇన్ పోలింగ్ బూతులు మార్చాలి అంటే రాజకీయ పార్టీలకు చెప్పి ఎలక్షన్ కమిషన్ దానికి రాజ్యాంగ నిబంధనలు ఉంటాయి. రాత్రి రాత్రి పోలింగ్ బూతులు మార్చేస్తాం, రోడ్ల మీద కార్ల కడపెట్టి హత్యా ప్రయత్నాలు చేస్తాం, కార్లు పగలగొడతాం. ఏంది విచ్చలవిడితనం అసలు? పులివెందుల చాలా ప్రశాంతంగా ఉంది. కొందరు నీచులు వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం జగన్ గారిని ఎదుర్కోలేక ఆ ప్రాంతం మీద దాడి చేశారు అంతే. కానీ ఇప్పుడు భ్రష్టు పడుతుంది. ఇప్పుడు భ్రష్టు పట్టేది పది పర్సెంట్ ఉన్నోళ్ళు భ్రష్టు పట్టించడానికి సిద్ధపడితే, ఇంకా మెజారిటీ తొంభై పర్సెంట్ ఉన్నోళ్ళు అప్పుడు వాళ్ళు కొనుక్కుంటే ఏంది పరిస్థితి? ఎక్కడ ఉండాలి, ఎవరు ఎక్కడ ఉండాలి తెలుసుకోవాలి కదా ఎవరికి వాళ్ళు. అందుకే ఏదైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, ఎన్నిక ఎన్నికలాగా ఉండాలి. ఎవరు ఎవరైనా ప్రచారం చేసుకోండి, ఎవరు ఎక్కడ ఎవరికైనా ఎక్కడికైనా ఉండి ఎలాగైనా పర్వాలేదు, ఎవరైనా గెలవండి, ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి. వ్యవస్థలు మన చేతిలో ఉన్నాయని చెప్పి అప్రజాస్వామికంగా ఉంటే రేపు అటు సైడ్ వాళ్ళు కనుక అదే పరిస్థితి ఉంటే. అందుకే పులివెందుల ఇప్పుడు జరిగేటివన్నీ గుర్తుపెట్టుకోండి, భవిష్యత్తులో చాలా అవసరం పడవచ్చు.